సో కొన్ని స్కూల్స్ అండ్ ఈ మనం మాట్లాడుకుంటున్నట్టు mid range and low range స్కూల్స్లో అందరూ ఇది ఏంది IIT JEE mains ఇస్తున్నాం అనే పేరుతో ఫీజుని దోచుకుంటున్నారా, లేకపోతే నిజంగానే వాళ్ళ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తున్నారా?
రెండు రకాలుగా ఉన్నాయండి. ఈ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే స్కూల్స్ ఉన్నాయి. మేము ఈ కోచింగ్ ఇస్తాము, ఆ కోచింగ్ ఇస్తాము, ఈవెన్ సివిల్ సర్వీస్ కోచింగ్ ఇస్తాము అని చెప్పే స్కూల్స్ కూడా ఉన్నాయి. అలాంటి ఆ పేరుతో హయ్యర్ ఫీజు కలెక్ట్ చేయటము, అడిషనల్ ఫీజు కలెక్ట్ చేయటము, ఎక్స్ట్రా అమౌంట్స్ కలెక్ట్ చేయటము అవి ఉన్నాయి. కానీ మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా చాలా స్కూల్స్ని ఇంటరాక్ట్ అయ్యామండి. Some thousands of schools visit చేసాం, మేనేజ్మెంట్తో మాట్లాడాం, స్టాఫ్ ప్రిన్సిపల్స్తో మాట్లాడాం. కానీ చాలా బడ్జెట్ స్కూల్స్ సార్, చాలా budget schools, average fees even లో ఫీజుతో మెయింటైన్ చేసే స్కూల్స్ కూడా మేము చక్కటి ఫౌండేషన్ ప్రోగ్రామ్ ఇవ్వాలి, మా పిల్లలకి జస్టిఫికేషన్ జరగాలి అని ఒక నిజాయితీగా పనిచేసే స్కూల్స్ పర్టికులర్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఉన్నాయి సార్. అందుకని నేను ఈ మేనేజ్మెంట్స్ ఎప్పుడు అప్రిషియేట్ చేస్తున్నాను. కొన్ని సోకాల్డ్ బడా స్కూల్స్ ఉన్నాయండి, సమ్ కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. అవి మాత్రమే మీరు చెప్పినట్టుగా ప్రోగ్రామ్ పేరు చెప్పి thousands and lakhs of rupees fees తీసుకుంటున్నారు. న్యాయం జరిగినా జరగకపోయినా వాళ్ళ బ్రాండ్ ఇమేజ్తో ఇక్కడ ఫీజు కలెక్ట్ చేసుకునే సెంటర్స్గా వాటిలో వాడుకుంటున్నారు. బట్ చాలా సింగిల్ మేనేజ్మెంట్ స్కూల్స్, చాలా బడ్జెట్ స్కూల్స్ తనకున్న పరిధిలో చాలా తక్కువ ఫీజులతో కొంతమంది ఎక్స్పర్టైజ్డ్ పీపుల్స్ని కొద్దిగా వాళ్ళ గైడెన్స్ తీసుకొని ఉన్నంతలో మంచి టీచర్స్ని తీసుకొని వాళ్ళకు మంచి ప్రోగ్రామ్ చేసే స్కూల్స్ నిజంగా చాలా ఉన్నాయి సార్. వాళ్ళు నిజంగా అప్రిషియేట్ చేయాలి.